నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రుడికి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, అదే మనకి రేపు వస్తున్నటువంటి ఈ జంధ్యాల పున్నమి. అదే రోజు మనం అన్న చెల్లెళ్ళు కూడా చక్కగా అనురాగ బంధాలతో ప్రేమాభిమానాలతో జరుపుకుంటున్నటువంటి మరో పండుగ రాఖీ పూర్ణిమ. అయితే మనం ఈ తిథి అనేది చాలా దైవ శక్తులతో కూడుకున్నటువంటిది. ఈ రోజున దేవతారాధన, జపం, స్తోత్ర పారాయణం అనేవి చక్కనటువంటి ఫలితాలు మనకిస్తుంది. ఈ యొక్క అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు, వీళ్ళు సోదరి, ఇటువంటి ఈ సోదరుల మధ్య ఉన్నటువంటి అనుబంధంకి చిహ్నంగా మనం ఈ యొక్క రక్షాబంధన పండుగని జరుపుకుంటున్న వేడుకని వేడుకగా. అయితే సోదరి చేత రక్ష అంటే మనకిక్కడ సోదరి చేత ఏంటంటే కట్టబడినటువంటి ఈ యొక్క రక్షాబంధనం సర్వ అరిష్టాలను పోగొడుతుంది. భారతీయ కుటుంబ బాంధవ్యాల్లోని మాధుర్యాన్ని చూపిస్తుంది. ఇంటి ఆడపడుచు శక్తి స్వరూపిణిని మనం భావిస్తుంటాం. అటువంటి శక్తి నుండి లభించినటువంటి రక్షణ దేవతలందరి యొక్క రక్షణగా, వాళ్ళ యొక్క అనుగ్రహంగా ఉంటుందని ఈ యొక్క పర్వాన్ని మనం ఏర్పాటు చేసుకోవటం అనేది జరిగింది. అయితే మనం నిత్యం చేస్తున్నటువంటి ఈ యొక్క దైనందిక కార్యక్రమాల్లో నిమగ్నమైనటువంటి వారికి ఏ విద్యా విజ్ఞానాల మీద మన ధర్మ సంస్కృతి సాంప్రదాయాలు ఆధారపడ్డాయో వాటిని గుర్తు చేసేదే ఈ యొక్క శ్రావణ పూర్ణిమ. సమాజంలో సంస్కృతి సాంప్రదాయాలకు నష్టం వాటిల్లినప్పుడు పరస్పరం మనం రక్షకులమై నిలబడటానికి ఉపకరించేదే ఈ యొక్క రక్షాబంధన. వ్యక్తుల మధ్య విడదీయరానటువంటి బంధాన్ని సృష్టిస్తుందన్నమాట. అనే విషయానికి వస్తే ఎటువంటి ప్రతిఫలం కూడా ఆశించకుండా స్వచ్ఛమైనటువంటి అనురాగంతో చేసే ప్రతి పని మనుషుల మధ్య బంధాన్ని పెంచుతుంది.
ఏ పని చేసినా మనకేంటి లాభం అని ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. ధర్మో రక్షితి రక్షితః, అటువంటి సిద్ధాంతాన్ని మనం ఆ విధంగా ప్రవర్తించాలి. మనం ధర్మాన్ని రక్షిస్తే మన్ని ధర్మం ఎల్లవెల్లా కాపాడుతుంది, రక్షిస్తుంది. అందుకే స్థిర సంకల్పులైనటువంటి ధర్మరక్షణ సాధనకై కట్టుబడి ఉండాలి. అప్పుడు ధర్మం వారిలో ప్రాణం పోసి వారిని అన్నిటా అజేయుల్ని చేస్తుంది. ఆ ధర్మరక్షణలో పరస్పర రక్షణ, సమాజ రక్షణ కూడా ఉంటాయి. రక్షాబంధనంలో ఆ స్వభావం అనేది చక్కగా ఇమిడి ఉంటుంది. ఆ స్ఫూర్తినిచ్చే శక్తి అనేది ఉంటుంది. చారిత్రాత్మకంగా మనం ఈ యొక్క రక్షాబంధనంతో ఇమిడి ఉన్నటువంటి కథలు అనేకం మనకి కనిపిస్తూ ఉంటుంటాయి, చదువుతూ ఉంటుంటా. ఈ పండుగ నేటికి మనం భారతదేశంలో ఏదో ఒక రూపంలో మనం చేస్తూ ఉంటుంటాం. అలాగే రక్ష కట్టుకోవటం అనేది మన సాంప్రదాయంలో మామూలే. మన సమాజంలో మన సమాజంలో ఏ పని చేయటానికైనా శుభ సంకల్పం అనేది ఉండాలి తప్పకుండా మనకి. ఇటువంటి పనులు నిర్వర్తించే ముందు సంకల్పం చెప్పుకోవటం మనం చూస్తూ ఉంటాం, అది మన ఆచారం కూడా. ఇప్పుడు వివాహాలు, ఉపనయనాలు, నోములు, వ్రతాలు, ఇలా ఏ శుభకార్యం చేసుకోండి అంటే ఇక్కడ నేను ఈ పని చేస్తున్నాను, అది సజావుగా పూర్తి అయ్యేటట్టుగా చేయమని సంకల్పం చెప్పుకుంటూ ముందుగా రక్ష కట్టుకోవటం హైందవ ధర్మంలోని ఒక ధార్మిక చర్యకు అనేది చిహ్నం. అంటే ఆ తలపెట్టినటువంటి కార్యం నిర్విఘ్నంగా పూర్తి చేస్తాను అని ఆ రక్షను ధరిస్తున్నాం అన్నమాట. ఆ క్రమంలోనే సాధారణ సాంప్రదాయ ప్రకారం రాఖీపౌర్ణమి అన్నదమ్ములకు తోబుట్టువులకు రక్ష కడతారు. అన్నా చెల్లెళ్ళు అనుబంధానికి ప్రతీకే ఈ యొక్క రాఖీ పండగ. శ్రావణ పౌర్ణమి నాడు జరుపుకోవటం వల్ల రాఖీ పున్నమిగా కూడా మనం దీన్ని వ్యవహరిస్తాం. ఈ పండగను మన తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖంగా ఎంతో ఆనందోత్సవాలతో చక్కగా జరుపుకుంటుంటాం అన్నమాట. తోబుట్టువుల మధ్య ప్రేమానురాగాలు అవధులు ఉండవు. ఇదే క్రమంలో అన్నదమ్ముల నుదుట బొట్టు పెట్టి వారి ఉన్నతికి ఆకాంక్షిస్తూ రక్ష కడతారన్నమాట. అంతేకాకుండా ఇద్దరు అక్క చెల్లెళ్ళు తమ బంధం కలకాలం నిలవాలని ఒకరికొకరు రాఖీలు కట్టుకుంటారు. అదే మనం కొన్ని దగ్గరలో మాత్రం చూస్తూ ఉంటాం. తమ జీవితాలు సుఖవంతంగా ఉండాలని, అన్నిటా విజయం సాధించాలని సంకల్పంతో రక్ష కట్టుకుని ఒకరికి ఒకరు స్వీట్లు తినిపించుకుంటారు. వయస్సుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారి వరకు కూడా ఇటువంటి రక్షణ అనేవి మనం కట్టుకుంటారు. ఇక సమాజంలో వ్యక్తులందరూ కూడా తోబుట్టువులే, అందరూ మన అక్క చెల్లెమ్మలే. సమాజంలోని తోబుట్టుతనాన్ని గ్రహించి రక్షాబంధన ప్రాముఖ్యత ఏంటో తెలుస్తుంది. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు మధ్య ఉండే అనుబంధం ఎంతో పవిత్రమైనది. వాత్సల్య అనురాగాలలో పెనవేసుకుంటుంది. ఆ బంధాన్ని మరింత దృఢతరం చేస్తుంది మన ఈ రక్షాబంధన పర్వదినం. ఒకప్పుడు ఈ రాఖీ పండుగ ఉత్తర భారతదేశంలో బాగా మనకి ఇది ప్రాచుర్యంలో ఉండేది. దక్షిణ భారతదేశంలో ఈ రోజున కేవలం ద్విజులు, యజ్ఞోపవేతం అర్హత ఉన్నటువంటి వాళ్ళు, వేస్తున్నటువంటి వాళ్ళు నూతన యజ్ఞోపవేత ధారణ చేసి వేదాధ్యయనం అనేది ఆరంభించేవారు. ఇక్కడ ఏంటంటే ఈ యొక్క రాఖీ ప్రస్తావన అనేది లేదు. అయితే నేడు ఈ యొక్క కాలానుగుణంగా వస్తున్నటువంటి మార్పుల వల్ల ఈ పండుగ మొత్తం భారతదేశం అంతా కూడా జరుపుకుంటున్నారు. శ్రావణ పౌర్ణమిని జంధ్యాల పౌర్ణమి అంటే జంధ్యాల పండుగ అనేది మనం అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఈ రోజున ఏం చేస్తారంటే యజ్ఞోపవేతం ధరించినటువంటి వాళ్ళు బ్రాహ్మణులు, ద్విజులు, ఇంకా ఆ అర్హత ఉండి ధరిస్తున్నటువంటి వాళ్ళు అందరికీ కూడా నదిలోనో చెరువులోనో బావి వద్దనో స్నానాలు ఆచరించి నూతన యజ్ఞోపవేతం అంటే జంధ్యాన్ని ధరిస్తారన్నమాట.
అందుకే మనకి జంధ్యాల పౌర్ణమి ప్రసిద్ధి చెందినటువంటిది. కాగా కొత్తగా ఉపనయనం అయినటువంటి వారికి ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఉపకర్మను జరిపిస్తారు. అయితే అంటే వీళ్ళకి ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఉపకర్మను జరిపిస్తారన్నమాట. ఇక సోదరుళ్ళు అంటే అక్క చెల్లెమ్మలు అన్న తమ్ముళ్ళకి రాఖీ కడుతున్నప్పుడు ఈ యొక్క మంత్రాన్ని చెప్పుకుంటూ రాఖీ కట్టుకుంటే సర్వశుభాలు కూడా చేకూరుతాయన్నమాట. ఏనా భక్తో బలిరాజా దానవేంద్రో మహాబలహం తేన త్వామివే పద్మామి రక్షమాచలమాచల. మరొక్కసారి ఏన భక్తో బలిరాజా దానవేంద్రో మహాబలహం తేన త్వామహాపి బధ్నామి రక్షమాచలమాచల. అంటే మహాబలవంతుడు, దానశీలుడు, రాక్షసరాజు అయినటువంటి బలి చక్రవర్తిని దేవతల కోరికపై విష్ణువు తన శక్తితో బంధిస్తాడు. అంతటి విష్ణు శక్తిని రక్షాబంధన రూపంలో నీకు కడుతూ నిన్ను బంధిస్తున్నాను. ఆ శక్తి నిన్ను ఎల్లవేళలా కాపాడుతుంది. ఓ రక్షాబంధనమా, నీవు స్థిరత్వంతో ఉండగలవు అని ఆ యొక్క శ్లోకం యొక్క అర్థం అన్నమాట. రాఖీ పండుగ రోజున ప్రతి సోదరి ఈ మంత్రాన్ని పఠిస్తూ తన సోదరుని జీవితం తీపి వలె ఎల్లప్పుడూ కమ్మదనంతో ఉండాలని, తలపెట్టే ప్రతి కార్యం కూడా విజయవంతం కావాలని, అతనికి సర్వ సౌభాగ్యాలు చేకూరాలని కోరుకుంటుంది. ఇదే రాఖీ పండుగ పరమార్థం. దీనికి ప్రత్యుపకారంగా తన అక్క చెల్లెమ్మలను బహుమానాలతో ముంచెత్తుతూ ప్రాణాన్ని త్యాగం చేసైనా మాన మర్యాదలు కాపాడుతానని, జీవితాంతం రక్షణ భరిస్తానని వాగ్దానం చేస్తాడన్నమాట. ఇది ఈ యొక్క రాఖీ పండుగ యొక్క విశిష్టత. ఎందుకు మనం ఈ యొక్క రాఖీ పండుగ జరుపుకుంటున్నా, దాని దానిలో ఉన్నటువంటి అర్థం, పరమార్థం ఏంటి అనేది చెప్పడం జరిగింది. ఇంకా ఎటువంటి సందేహాలుంటే తెలియచేయండి. మనం ఈ పౌర్ణిమ రోజుని హయగ్రీవ జయంతి కూడా జరుపుకుంటున్నాం అన్నమాట.
జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహావిష్ణు ధరించిన అవతారాల్లో హయగ్రీవ అవతారం ఒకటి. గృహభూతుల మిగిలిన భాగమంతా మానవదేహంగా గల ఈ స్వామి జ్ఞానానికి దేవతగా చెప్పబడుతున్నారు. రాక్షసులు దొంగలించినటువంటి వేదాలను తిరిగి హయగ్రీవుడు తెచ్చినట్లు విష్ణు ధర్మోత్తరం చెబుతుంది. లక్ష్మీదేవికి ధనాధిపత్యాన్ని అనుగ్రహించింది. సరస్వతీదేవికి అక్షరాభ్యాసాన్ని చేసింది ఈ హయగ్రీవుడే. హయగ్రీవోత్పత్తి జరిగిన శ్రావణ పౌర్ణమి నాడు హయగ్రీవదే షోడశోపచారాలతో పూజించి శనగపప్పుతో చేసినటువంటి పాయసాన్ని నివేదించాలి. ఇక హయగ్రీవుని పూజించటం వలన విద్య, ఐశ్వర్యం, అధికారం, ఆరోగ్యం, ఆయువు మొదలైనటువంటి అన్నీ కూడా పుష్కలంగా చక్కగా లభిస్తాయన్నమాట. ఇంకా భూమి వివాదాలు ఏమైనా ఉంటే పరిష్కరించబడతాయి. ఇక న్యాయ మార్గంలో పోరాటం చేస్తున్నట్లయితే చక్కగా విజయం అనేది లభిస్తుంది. ముఖ్యంగా చెప్పుకోవాలంటే విద్యార్థులు హయగ్రీవుని పూజిస్తే చక్కగా జ్ఞాపక శక్తి పెరిగి చదువు బాగా వస్తుందన్నమాట. ఇది మిత్రుల మిత్రులకి చెప్పినటువంటి ఈ పౌర్ణమి హయగ్రీవ జయంతిగా జరుపుకుంటుంటారు. ఎటువంటి సందేహాలు ఉన్నా చక్కగా కామెంట్లు తెలియచేయండి. నమస్తే. మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే.